పిల్లలు అందరికీ గుడ్ మార్నింగ్. అందరు తినొచ్చిండ్రా ఇప్పుడు? అయితే ఇప్పుడు మనం కొత్త విషయం నేర్చుకుందామా? ఇంతకుముందు మీకు ఏం చెప్పినా, అరటిపండు ఎట్లా తినాలి, స్టార్టింగ్ నుంచి ఎట్లా తోలు తీసుకో, ఎట్లా ఇట్లా ఒలిచి ఎట్లా తినాలని చూద్దాం, సరేనా? 5 రకాలు ఉంటుంది, 5 రకాలుగా చేయాలి. ఇదేంది ఫస్ట్ చెప్పండి. పాప ఏం పట్టుకుందా చేతిలో?
అరటిపండు.
ఎట్లా ఉంది? తీసిండ్రా? అట్లనే ఉంది, అట్లనే ఉంది కదా.
అట్లనే ఉంది.
ఇది ఒక్కటి. ఇప్పుడు ఏం చేస్తుంది పాప అరటి పండుని? చిన్నగా ఇట్లా తీస్తుంది కదా. తర్వాత ఏం చేస్తుంది ఈ ఫోటోలో చూడండి,
తింటుంది.
తింటుంది. కొద్ది కొద్దిగా తోలు తీసుకుంటా తింటుంది కదా. ఇప్పుడు ఏం చేస్తుంది చెప్పండి?
తింటుంది.
అదే కొద్దిగా కొంచెం చించి కొద్దిగా కింది కానీ తింటుంది కదా. ఇంకొక ఫోటో చూద్దామా? ఇప్పుడు ఏం చేస్తుంది ఈడ?
అయిపోయింది.
తిన్నది.
తిన్నది అయిపోయింది. ఇప్పుడు ఈ తోలు తీసుకుపోయి మనం ఏం చేయాలి?
డబ్బాల.
చెత్త డబ్బాలు వేయాలి కదా. గుడ్. ఇప్పుడు అందరికి తెలుసు కదా అరటిపండు ఎట్లా తినాలా? ఐదు రకాలుగా అరటి పండ్లు తినాలి. ఫస్ట్ ఏం చేయాలి? అరటిపండు ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా పైన ఇట్లా తోలు తీసేది. తర్వాత మెల్లగా ఇట్లా తీసేయాలి అరటిపండు తొక్క ఒలచాలి. ఒలిచిన తర్వాత కొంచెం తిన్న తర్వాత మళ్ళీ కొంచెం కిందికి ఇట్లా ఒలిచి తొక్కని మళ్ళీ తినాలి. తర్వాత మొత్తం తినేసి ఇదేం చేయాలి? దీన్ని చెత్త డబ్బాలు వేయాలి కదా.
డబ్బాల.
గుడ్. అందరికీ ఇప్పుడు ఇచ్చే అరటిపండు అట్లనే తినాలి. మీరు ఏం చేస్తారు తెలుసా? అరటిపండు మొత్తం తొక్క మొత్తం తీసి చేతిలో పట్టుకుంటారు. అట్లా పట్టుకోవద్దు. ఇలా పాపకు నేను ఎట్లా చూపించినో మీకు అదే విధంగా తినాలి, సరేనా? అరటిపండు ఫస్ట్ ఏం చేయాలి? ఇట్లా ఉన్న అరటిపండుని పట్టుకోవాలి, ఇట్లా ఇట్లా తీయాలి.
పెట్టుకోవాలి. తీయాలి.
తొక్క ఒలవాలి.
తీయి.
ఒలిచిన తర్వాత కొంచెం కొంచెం తినాలి.
తినాలి.
మళ్ళీ కొంచెం కొంచెం తొక్కని ఏం చేయాలి?
తినాలి.
ఒలుచుకుంటూ తినాలి. మొత్తం తినాలి. ఇట్లా తిన్న తర్వాత దీన్ని తీసుకుపోయి చెత్త డబ్బాలు వేయాలి కదా.
మొత్తం.
గుడ్. అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి. ఇప్పుడు అర్థమైందా ఎట్లా తినాలా? బాగా.